మహర్షుల యొక్క తపస్సు ప్రదేశాలన్నిటికీ వెళుతూ అక్కడ అందరి దగ్గర ఉండేవారట. అయితే మధ్యలో మధ్యలో మృగాలు కనబడితే ఆ మృగబాధలు తొలగించేవాట. ధనస్సు యొక్క అల్లిత్రాడు తీసేసి ప్రశాంతంగా లోపలికి వెళ్ళేవాట. దివ్యమైనటువంటి ఆ ఋషీశ్వరులందరినీ చూస్తూ ఋషీశ్వరుల యొక్క సేవలో గడిపేవాట. ఇట్లా దివ్యమైనటువంటి అవతారమైనటువంటి రామచంద్రమూర్తి మానవుడు అనేటువంటి భావనతో ఋషీశ్వరులందరికీ కూడా నమస్కరిస్తే ఆ ఋషులందరూ కూడా రామచంద్రమూర్తితో చాలా ఆనందంగా చూసేవారట. ఇక్కడే ఒక రహస్యం చెప్తారు. ఇతర పురాణాల్లో చెప్పిన మాట ఏంటంటే, రామచంద్రమూర్తి అరణ్య భాగాలకు వచ్చినప్పుడు, అరణ్య ప్రదేశాలకు వచ్చినప్పుడు ఆ ఋషులందరూ రామచంద్రమూర్తిని చూశారట. అందులో కొంతమంది గృహస్థులు ఉన్నారు, కొంతమంది బ్రహ్మచారులు ఉన్నారు. ఆ బ్రహ్మచార్యం, తీవ్రమైనటువంటి బ్రహ్మచర్యం చేసినటువంటి ఆ ఋషులు కూడా రామచంద్రమూర్తి యొక్క అందాన్ని చూసి, మనం ఇప్పటికిప్పుడు శరీరాన్ని వదిలిపోయి ఆడపిల్లగా జన్మిస్తే బాగుండు, ఇటువంటి అందగాన్ని మనం మోహిస్తే బాగుండు అనుకున్నారట. ఎందుకు? పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. దీన్నే గమనించాట రామచంద్రమూర్తి. ఓహో, ఇప్పుడు మీరు నిజంగా శరీరం వదిలి ఆడపిల్లగా పుట్టినా ఈ అవతారంలో ప్రయోజనం లేదు, ఏకపత్ని వ్రతమైనటువంటి స్థవనీయ అవతారం, మీ కోరికను వచ్చే అవతారంలో తీరుస్తాను పొమ్మన్నట్ట. ఈ రామచంద్రమూర్తిని చూసి మోహించినటువంటి ఋషీశ్వరులే ఆ కృష్ణావతారంలో గోపికలుగా జన్మించారట. అప్పుడు ఉండేటువంటి గోపికలు మూడు రకాల గోపికలు ఉన్నారట. ఒకళ్ళు గోలోకంలో ఉండేటువంటి గోపికలు ఒక వర్గం, ఒక గ్రూపు. ఇంకొక గ్రూప్ ఎవరంటే ఈ ఋషులందరూ కూడా గోపికలుగా మారారట. దేవతలందరూ కూడా కొంతమంది రామచంద్రమూర్తి యొక్క అందాన్ని మోహించారట. వాళ్ళు కొంతమంది అంటే ఋషి రూప, అట్లాగే అక్కడ ఉండేటువంటి తాపసులైనటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు శరీరం మీద బాగా వ్యామోహం లేకుండా సన్యాసిగా ఉన్న వాళ్ళకు కూడా మోహం కలిగేదట రామచంద్రమూర్తిని చూస్తే. అటువంటి వాళ్ళందరూ కూడా ముద్దుగా మాట్లాడుతుండేవారట. రామచంద్రమూర్తి యొక్క ముఖముని చూస్తూ ఆనందపడేవాళ్ళట. ఎందుకంటే రామచంద్రుడు అనే దాంట్లో చంద్రుడు అంటే ఆహ్లాదకరుడు, చంద్రుడు చల్లగా ఉంటాడు. ఆ రామచంద్రమూర్తి యొక్క ముఖమండలంలో ఎప్పుడూ కూడా తేజస్సు ఉంటుందట. అట్లా ఆయన్ని చూస్తూ అందరూ కూడా సోమోస్మాకం బ్రహ్మాణం రాజా అంటారు. చంద్రుడు ఎప్పుడూ కూడా అమృతాన్ని కురిపించేవాడు కనుక అటువంటి రామచంద్రమూర్తిని చూస్తున్నారట. వీరరాఘవుళ్లాగా దర్శించబడేటువంటి రామచంద్రమూర్తిని చూసి అందరూ కూడా ప్రార్థించేవారట. ఆ ఋషులందరూ కూడా రామచంద్రమూర్తిని వెంట వచ్చి అయ్యా మా దగ్గర కొన్నాళ్ళు ఉండమని ప్రార్థించేవారట. అంటే మొత్తము 14 సంవత్సరాల అరణ్యవాసంలో రామచంద్రమూర్తి దండకారణ్యంలోనే గడిపారు మొత్తం. చివరిలో కొంత కిష్కింధా నగరానికి ఒక 6 నెలలు వెళ్ళారు. ఆ తర్వాత సీతాన్వేషణ కోసం కొద్దిగా వెళ్ళారు. కనుక 14 సంవత్సరాల్లో 13 సంవత్సరాలు పూర్తిగా దండకారణ్యంలోనే రామచంద్రమూర్తి గడిపారు. అంటే వనవాసం చేయవలసిన సందర్భంలో ఈ ఋషి ఆశ్రమాల మధ్యలోనే ఉన్నారు. అంటే సీతారాములు అంటే చాలామంది ఏం చెప్తారంటే సీతారాములకు ఎడబాటు ఉంది, ఎవరు సీతారాముల పేరు పెట్టుకోకూడదని మూర్ఖులైన వాళ్ళు అంటుంటారు. పెళ్ళి అయిన తర్వాత 12 సంవత్సరాలు అయోధ్య నగరంలో, ఆ తర్వాత 13 సంవత్సరాలు అరణ్యంలో, ఆ తర్వాత 11,000 సంవత్సరాలు మళ్ళీ తిరిగి అయోధ్యలో రామచంద్రుడు సీతారాములు కాపురం చేశారు. అందుకనే సీతారాములు ఆదర్శ పురుషులు.
సీతాదేవి లేకుండా రామచంద్రమూర్తి లేడు. అందుకనే ఈ రహస్యం కోసమే మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. రామాయణంలో బాలకాండలో రామచంద్రమూర్తి పుట్టాడు అని ఒక సర్గలో చెప్పారు. పుట్టిన తర్వాత వెంటనే నెక్స్ట్ సర్గలో 16 సంవత్సరాల వయసు వచ్చింది, విశ్వామిత్రుడు వచ్చాడు, విశ్వామిత్రుడు వెంట వెళ్ళాడన్నారు. విశ్వామిత్రుడు వెంట మళ్ళీ మళ్ళీ అయోధ్యకి ఎట్లా వచ్చాడంటే పెళ్లి చేసుకొని వచ్చాడు. అదేంటంటే పుట్టగానే వెంటనే వెంటనే కథ చెప్పాడు, అంతకుముందు చాలా కథ చెప్పాడు, వెంటనే పెళ్ళి ఏంటంటే రామచంద్రమూర్తికి పరిపూర్ణత్వం రావాలంటే సీతాదేవి పక్కన ఉండాలి. సీతాదేవి పక్కన ఉంటేనే రామచంద్రమూర్తి యొక్క రామ అవతార ప్రయోజనం. ఇదే కృష్ణావతారం చూడండి, ఆయన పక్కన ఎప్పుడు రుక్మిణీదేవి పక్కన ఆయన వెంట వెళ్ళినట్టు ఎక్కడా లేదు. ఎప్పుడు ఆయన స్వతంత్రుడు, ఆయన అస్ఖలితమైన బ్రహ్మచారి, స్వతంత్రుడు, ఎవరికీ లొంగని వాడు, మాయామోహితుడైనటువంటి జీవులందరినీ కూడా ఉద్ధరించడానికి వచ్చిన ఆ రామచంద్రమూర్తి సీతాదేవికి కృష్ణుడికి రాముడికి తేడా అది. ఆయన స్వతంత్ర ప్రతిపత్తి గలవాడు, ఈయన పూర్తిగా సీతాదేవి మీద ఆధారపడేవాడు. సీతాదేవిని అపహరించిన తర్వాతే రావణాసురుడికి మరణం వచ్చింది. అంతవరకు రావణాసురుడు రావణాసురుడుగా ఉన్నాడు, రాముడు రాముడుగా ఉన్నాడు. కనుక సీతాదేవితో ఉండడమే సీతారాములు అన్యోన్య దాంపత్యానికి. మనకు లోకంలో ఇద్దరు అన్యోన్య దాంపత్యం ఉన్నవాళ్ళు చెప్తారు, పార్వతీ పరమేశ్వరులు, జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు, ఆ తర్వాత సీతారాములు. అందుకనే వివాహం చేసేటప్పుడు కూడా కళ్యాణ పత్రికలో మనం లగ్గపత్రికలో ఏం రాసుకుంటాం? జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయిత అని ఆ సీతారాముల యొక్క కథనే రాసుకుంటాం మనం. ఎందుకంటే అన్యోన్య దాంపత్యం సర్వకాల సర్వావస్థల్లో ఒకరి మనసులో ఒకరు మెదిలి ఉంటారు కనుక వాళ్ళది పుణ్యమైనటువంటి దాంపత్యం. ఇట్లా వాళ్ళందరూ కూడా ప్రార్థించేవారట, అయ్యా మా రక్షణకి మీరు ఉండాలి, ఎందుకంటే ఇక్కడ దుర్మార్గులైన రాక్షసులందరూ కూడా మేము తపస్సు చేస్తుంటే మా తపస్సుకు భంగం చేయడానికి వస్తున్నారు, మమ్మల్ని మాకు ప్రాణహాని కలిగిస్తున్నారని చెప్పారు. ఇక్కడే చెప్తున్నారు, రూపసంహరణం లక్ష్మీం సౌకుమార్యం సువేషతాం దదృశుర్ విస్మితాకార రామస్య వనవాసిన. రామచంద్రమూర్తి యొక్క అందమైనటువంటి రూపాన్ని చూసి అక్కడ ఉండేటువంటి ఎటువంటి సహజమైన అందంట రామచంద్రమూర్తిది. కిరీటం లేదు, ఆభరణాలు లేవు, భుజగుత్తులు లేవు, పౌడర్ రాసుకోలేదు, బొట్టు కూడా పెట్టుకోలేదు ఆయన అరణ్యవాసంలో. కానీ పుంసాం మోహన రూపాయ, చూస్తేనే మోహం కలిగేటువంటి రూపంట ఆయనది. అటువంటి అవయవ సౌష్ఠవం కలిగి చాలా ఆజానుబాహవంగా ఉండి లావణ్యమే శరీరంలో ఉండేటువంటి సహజమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి అతను సుందరాది సుందరమైనటువంటి సురుచిరమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క రూపాన్ని చూసి పుంసాం మోహన రూపాయ, పురుషులు కూడా మోహించేటువంటి తత్వం కలిగినటువంటి స్వామి ఇట్లా అరణ్యవాసం చేస్తున్నారట సీతారామ లక్ష్మణులతో. దీనికే గర్గభాగవతం అని గర్గాచార్యులు వారు భాగవతం రచించారు. అందులో చెప్పారు ఇందాక చెప్పిన మాట, ఈ ఋషులంతా భవిష్యత్తులో ఏమయ్యారు, శృతి రూప, కొంతమంది వేదాలు అందుకనే శృతి గీతలను ఉన్నాయి వేదంలో.
భాగవతంలో శృతి గీతలను వస్తాయి మనకి దశమస్కందం చివరిలో. ఆ శృతులు రామచంద్రమూర్తి యొక్క అందాన్ని గౌరవించి వర్ణించినాయట. అటువంటి శృతి రూపంలో ఉండేటువంటి వారు గోపికలుగా పుట్టారట. అంటే కృష్ణావతారంలో కృష్ణ పరమాత్మని మోహించి వేదాలు కూడా శృతులుగా వచ్చేసి గోపికలుగా మారిపోయాయట. శృతిరూప గోపికలు కొంతమందిట, ఋషిరూప గోపికలు కొంతమంది. అంటే వనవాసంలో దండకారణ్యవాసంలో రామచంద్రమూర్తి అందాన్ని చూసి మోహించినటువంటి పురుషులే ఋషులు అక్కడ మారారట. మైథిలాహ, మిథిలా నగరంలో రామచంద్రమూర్తి శివధనుర్భంగం చేసే సందర్భంలో ఆ రామచంద్రమూర్తి యొక్క అపారమైనటువంటి అతిలావణ్య సౌందర్యాన్ని చూసి సీతా కళ్యాణ సమయంలో అప్పుడు ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా రామచంద్రమూర్తిని మోహించారట. అటువంటి మోహించినటువంటి వాళ్ళందరూ కూడా అంటే అందాన్ని మెచ్చుకున్నారట. ఆ మెచ్చుకున్న వాళ్ళందరూ కూడా మిథిలా నగర వాసులైనటువంటి స్త్రీలందరూ కూడా ఆ బృందావనంలో గోపికలుగా కృష్ణావతారంలో మారారట. కనుక కృష్ణావతారంలో ఉండే గోపికలందరినీ చెడ్డగా మనం భావన చేయకూడదు. వీళ్ళంతా కూడా ఋషులు, వేదాలు, ఋషులు, మిథిలానగర స్త్రీలు. ఆ తర్వాత కౌసలేయాహ అంటే కోసల సామ్రాజ్యం అంటే ఇప్పుడు అయోధ్యానగర ప్రాంతం, అక్కడ ఉండేటువంటి పురుషులు స్త్రీలు అందరూ కూడా పై జన్మలో స్త్రీలుగా పుట్టి గోపికలుగా మారారట. అయోధ్యాపురవాసిన్యః, అయోధ్యాపురవాసులు కూడా చాలామంది మిగిలారట. యజ్ఞసీత పులిందకాహ, ఏకపత్ని వ్రత నియమం కలిగినటువంటి వారు రామచంద్రమూర్తి అతి సౌందర్య స్ఫోరకమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క రూపం చూసి సగుణ సాకార పరబ్రహ్మగా ఉన్నటువంటి అతన్ని మోహించారట. అట్లా మోహించి ఆ స్వామితో క్రీడించాలని కోరిక కలిగి పై జన్మలో వాళ్ళందరూ గోపికలుగా జన్మించారట. గోపాలోపాసకా సర్వే దండకారణ్యవాసిన ధ్యాయంతం సతతం మాం వై రాసార్థం ధ్యానమార్గత. గర్గభాగవతంలో ఈ గోపికల గురించి ఒక స్తోత్రం ఉంది, గోపికా స్తోత్రం అంటారు. అక్కడ వాళ్ళు ఏం స్తోత్రం రాశారంటే వీళ్ళందరూ కూడా గోపాల ఉపాసకులుట. గోపాలుడు అంటే ఎవరు? కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ ఉపాసకులైనటువంటి వాళ్ళందరూ కూడా సర్వే అందరూ కూడా ఎవరు? పూర్వజన్మలో దండకారణ్య వాసిన, దండకారణ్యంలో ఉండేటువంటి ఋషీశ్వరులు.